ఏపీలో గతంలో పనిచేసిన పలువురు ముఖ్యమంత్రులు, మంత్రులు ఒక్క రూపాయి మాత్రమే జీతం తీసుకుంటానని చెప్పేవారు. కానీ దానికి కొన్ని వేల రెట్లు అవినీతికి పాల్పడిన సందర్భాలున్నాయి. ఇప్పుడు Pithapuram ఎమ్మెల్యేగా ఎన్నికైన Janasena అధినేత Pawan Kalyan ఇవాళ తాను తీసుకోబోయే జీతంపై క్లారిటీ ఇచ్చేశారు. Pithapuram ఎమ్మెల్యేగా తాను తీసుకోబోయే జీతంపై పార్టీ కార్యాలయంలో మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యేగా రూపాయి కూడా తీసుకోనని చెప్పానని, పూర్తి జీతం తీసుకుంటానని Pawan Kalyan వెల్లడించారు. తర్వాత తాను ఇవ్వాల్సింది మాత్రం ఇచ్చేస్తానన్నారు. కానీ జీతం మాత్రం ఎందుకు తీసుకుంటానంటే Andhra Pradesh ప్రజల సొమ్ము తింటున్నాను కాబట్టి ఆ బాధ్యత అనుక్షణం గుర్తు చేసుకోవడానికి అని పవన్ తెలిపారు. తాను తీసుకునే ప్రతి రూపాయికి ప్రజలు తనను చొక్కా పట్టుకొని నిలదీయాలని జనసేనాని తెలిపారు. మేం కట్టిన పన్నులతో నీకు జీతమిస్తున్నారు, నువ్వు ఎందుకు పనిచేయడం లేదని ప్రజలు తాను పనిచేయకపోతే నిలదీయాలని పవన్ సూచించారు. ప్రజలకు ఆ హక్కు ఉండాలనేందుకే తాను జీతం తీసుకుంటున్నట్లు పవన్ తెలిపారు. గతంలో తాను ఎమ్మెల్యే అయితే జీతం తీసుకుంటానా లేదా అని తనలో తాను అనుకునేవాడినని, రూపాయి జీతం తీసుకున్నానని చెప్పుకోకుండా పూర్తి జీతం తీసుకుంటానన్నారు. ఆ డబ్బు ముట్టుకున్నప్పుడు తనకు బాధ్యత గుర్తుకు రావాలన్నారు. Janasena తరపున గెలిచిన ఎమ్మెల్యేలతో మాట్లాడుతూ ప్రభుత్వం ఎలా ఉంటుందో, చట్టాలు చేసే ప్రజాప్రతినిధులు ఎలా ఉంటారో చూపిద్దామని పవన్ పిలుపునిచ్చారు. బలమైన వ్యవస్థను నడిపేవారు ఎలా ఉంటారు, భవిష్యత్తులో రాజకీయ నేతలు కావాలంటే ఎలా ఉండాలో చేసి చూపిద్దామని వారికి సూచించారు.
నేను కూడా చెప్తున్నాను, రూపాయి తీసుకున్నాను, సంపూర్ణ జీతం తీసుకుంటాను ఎమ్మెల్యేగా. తర్వాత నేను ఇవ్వాల్సింది ఇచ్చేస్తాను, అది పెద్ద పట్టించుకుని. కానీ ఎందుకు తీసుకుంటానంటే Andhra Pradesh ప్రజల సొమ్మును తింటున్నా ఆ బాధ్యత అనుక్షణం గుర్తు చేసుకోవడానికి. ప్రతి రూపాయికి రేపు పొద్దున నన్ను ప్రజలు చొక్కా పట్టుకుని నిలదీయాలి, అందుకని తీసుకుంటున్నాను. నీకు డబ్బులు ఇచ్చారా మా ట్యాక్స్ పెయిడ్ మనీ తోటి, నువ్వు ఎందుకు పని చేయట్లేదు అని ప్రజలకు హక్కు ఉండాల అన్న ఉండాలటడానికి కోసం నేను డబ్బులు తీసుకుంటాను. ఆ ఎమ్మెల్యేగా జీతం తీసుకుంటాను. చాలా కాలం అనుకున్నాను, ఎప్పుడైనా భవిష్యత్తులో ఎప్పుడు ఎమ్మెల్యే అయితే తీసుకుంటానా లేదా అని అనుకున్నాను. నాకు రూపాయి జీతం తీసుకుంటానని అలా కాకుండా నేను సంపూర్ణ జీతం తీసుకున్నాను. కానీ ఇవ్వడం కూడా దానికి కొన్ని వెయ్యింతలు ఇచ్చేస్తాను బయటికి, అది వేరే విషయం, అది కూడా చెప్తున్నాను. కాకపోతే ఎందుకు జీతం తీసుకో అంటే మనం ఎందుకు తీసుకుంటాం అని నేను ఎందుకు చేస్తున్నాను అంటే, ఈ డబ్బు ప్రజల కష్టం నుంచి, రక్తం, చెమట, స్వేదం నుంచి వచ్చింది. అది ఆ డబ్బు ముట్టుకున్నప్పుడు నాకు బాధ్యత గుర్తు రావాలి, అందుకని ముట్టు నేను అది కూడా నిర్ణయం తీసుకున్నాను. సో మీ అందరికీ కూడా నా ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు. మనందరం కూడా జవాబుదారీతనం ప్రభుత్వం ఎలా ఉంటుందో చూపిద్దాం. నిజమైన లా మేకర్, చట్టాలను చేసేవాడు, we are all law makers, చట్టాలను చేసేవాళ్ళం, చట్టాలను పరిరక్షించాల్సిన బాధ్యత ఉన్నవాళ్ళం. How a true law maker would be will show them. బలమైన వ్యవస్థను నడిపే వాళ్ళు ఎలా ఉంటారు, భవిష్యత్తులో పొలిటికల్ లీడర్ అవ్వాలంటే చాలా ఇన్స్పిరేషన్ ఇవ్వాలి. మీ అందరినీ ఆ ఇన్స్పిరేషన్ కోరుకున్నాను మీ ప్రతి ఒక్కరి దగ్గర నుంచి.